నమస్తే, నేను Sushma. Welcome to news line Telugu news roundup. ఇక డీటెయిల్స్ చూద్దాం. రుణమాఫీ పేరుతో మరోసారి congress party రైతులను మోసం చేసేలా కనిపిస్తోంది. రుణమాఫీ విషయంలో ఇప్పటికే పలుమార్లు మాటలు మార్చిన ప్రభుత్వం ఇప్పుడు నొప్పి తెలియకుండానే వెన్నుపోటు పొడిచేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇప్పటికే మొదటి విడత కింద లక్ష వరకు రుణాలు ఉన్న రైతులకు మాఫీ చేశామని ప్రభుత్వం గొప్పలు చెబుతోంది. అధికారిక లెక్కల ప్రకారం ఆరు వేల ముప్పై నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలతో పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మంది రైతులకు మాఫీ చేసినట్లు ప్రకటించింది. అయినా ఇంకా లక్షలాది మంది రైతులకు రుణమాఫీ జరగలేదు. ఈ విషయాన్ని స్వయంగా మంత్రులు సైతం ఒప్పుకున్నారు. ఇదే ఇదిలా ఉండగానే ఇవాళ రెండో విడత మాఫీ చేశారు. రెండో విడతలో భాగంగా ఆరు వేల నూట తొంభై కోట్లతో ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది రైతులకు రుణమాఫీ చేసినట్లు ప్రకటించింది. దీంతో రెండు విడతల్లో భాగంగా మొత్తం పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల తొంభై ఎనిమిది లక్షలతో పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు మందికి మాఫీ చేసినట్లు చెప్పింది. సర్కారు చెప్పిన రైతుల లెక్కల ప్రకారం నలభై రెండు లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్లతో రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. మరి ఆ లెక్కలో ఇప్పుడు తేడా వస్తోంది. రెండు విడతల్లో రుణమాఫీ అయ్యింది కేవలం పన్నెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఇంకా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతులకు మాఫీ చేయాల్సి ఉంది. రెండు విడతల్లో కూడా రుణమాఫీ మొత్తం ఒక్కో విడతకు ఏడు వేల కోట్లకు చేరలేదు. అలాంటిది మూడో విడతలో ఒకేసారి పంతొమ్మిది వేల కోట్లు మాఫీ చేస్తారా అనేది చాలా మంది రైతుల్లో అనుమానం కలిగిస్తోంది. సర్కార్ నలభై రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పింది. కానీ ఇప్పటివరకు మాఫీ అయ్యింది కేవలం పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేల మందికి. అంటే ఇంకా ఇరవై నాలుగు లక్షల మంది రైతులు మిగులుతారు. మూడో విడతలో ఇరవై నాలుగు లక్షల మంది రైతులకు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు మాఫీ చేయాలి. ఇది అయ్యే పనేనా అన్న ప్రశ్నలు రైతుల్లో కలుగుతున్నాయి. మొదటి విడతలో లక్ష రూపాయల వరకు రుణాలు మాఫీ చేశామని సర్కారు చెప్పింది. కానీ రుణమాఫీ కాలేదని చాలా మంది రోడ్డెక్కారు. సర్కారు చెబుతున్న లెక్కల ప్రకారమే ఇప్పటి వరకు లక్షన్నర ఫిర్యాదులు వచ్చాయి. ఇంకా ఫిర్యాదు చేయకుండా ఉన్న రైతులు చాలా మందే ఉన్నారు. ఇప్పుడు రెండో విడతలోనూ ఇలాంటి ఫిర్యాదులు ఖచ్చితంగా వస్తాయి. మరి సర్కారు ఎవరికి రుణమాఫీ చేసినట్టు? ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు నలభై రెండు లక్షల మంది రైతులని లెక్కలు చెప్పి ఇప్పుడు ఏం చేస్తున్నారని అనుమానాలు కలుగుతున్నాయి. పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయడం లేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.